జిల్లాలో ఎస్సీ ఎస్టీ కేసులు విచారణ చేసి నేరస్తులకు శిక్ష పడే విధంగా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి అధికారులను ఆదేశించారు. శనివారం జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సమావేశం కలెక్టరేట్లో గ్రీవెన్స్ సెల్ హాల్లో జరిగింది. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ కేసులు త్వరగా పరిష్కరించే దిశగా అధికారులు పనిచేయాలన్నారు. ఎస్సీ ఎస్టీ కేసుల విషయంలో క్యాస్ట్ సర్టిఫికేట్లు లేని కారణంగా కేసులు విచారణ ఆలస్యం జరుగుతుందని అధికారులు చెబుతున్నారని ఆయన అన్నారు. ఎస్సీ ఎస్టీ కేసుల విషయంలో అవసరమైన కుల సర్టిఫికేట్లు రెవెన్యూ అధికారులు వెంటనే విచారించి మంజూరు చేయాలని ఆయన అధికారులను చెప్పారు. ఈ సమావేశంలో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ అంబేద్కర్ భవనంలో ఫంక్షన్ జరుపుకోవడానికి అవసరమైన ఫర్నిచర్ లేదని, అంబేద్కర్ భవనం ఆధునీకరించడానికి నిధులు మంజూరు చేయాలని మంత్రిని కోరారు. ట్రంక్ రోడ్డు విస్తరణలో హెచ్సిఎం స్కూల్ ఎదురుగా ఉన్న అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించవలసిన అవసరం ఉన్నందున ఆ ప్రాంతంలో అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చర్యలు తీసుకోవాలని మంత్రిని కోరారు. ఈ సమావేశంలో బిఎన్ విజయ్ కుమార్, సంతనూతలపాడు శాసనసభ్యులు, గూడూరు ఎరిక్షన్ బాబు, ఎర్రగొండపాలెం ఇన్ఛార్జి, గిద్దలూరు శాసనసభ్యులు అశోక్ రెడ్డి మరియు అధికారులు పాల్గొన్నారు.
పల్లి శివప్రసాద్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు, దర్శి అసెంబ్లీ నియోజకవర్గం. మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు, గౌరవ
మంది అడుగుతున్నారు. At the same time Muslim burial ground వాళ్ళు ఆల్రెడీ కనిగిరి టౌన్లో మన ఎక్స్పెక్ట్ చేశారు సార్, గ్రివెన్స్లో ఇచ్చున్నారు. ప్లస్ విలేజ్లలో ప్రతి ఊర్లో గొడవ అయింది. మీరు అసలు ఎవరిని ఎంక్వైరీ చేయకుండా జస్ట్ బ్లైండ్గా నిల్లని రాసేస్తే ఇంకా మనం ఏం చెప్పాలో నాకు అర్థం కాదు.
కూడా చేస్తున్నాం సార్.
పిల్లవాడు చేస్తాం, ఇంకొకటి?
ఇంకోటి పేరెంట్ కూడా చేస్తున్నాం.
ఇప్పుడు ఇక్కడ పేరెంట్ లేరు, ఇప్పుడు దాన్ని ఏం చేస్తున్నారు? అసలు అపార్ ఐడి ఉందే పిల్లలకి?
ఉంది సార్.
మరి ఎట్లా?
అదే డేట్ ఆఫ్ బర్త్ వల్ల వాళ్ళకి ఎంటర్ కావడం లేదు సార్. అపార్ ఐడి జనరేట్ కావడం లేదు సార్.
సరే, నేను చూస్తా పర్సనల్ ఒకసారి. Not look and నేను ఒకసారి చూస్తాను. ఇది కొద్దిగా సీరియస్ ఇష్యూ అది. మీరు చెప్పండి కొంచెం వివరంగా, ఇది ఏమవుతుందో వాళ్ళకి, ఆ పిల్లలకి తల్లిదండ్రులు లేరా అని ఉంది. వాళ్ళు మనం టోటల్గా డెస్టిట్యూట్ వాళ్ళు మనం కూడా డెస్టిట్యూట్ చేసేసాం.
Yes, sir.
Department wise కూడా.
Sir.
ఆ? చూడండి ఒకసారి మీ ముగ్గురు కూర్చొని, మీరు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, మీరు జిఎస్డబ్ల్యూ అండ్ ఐసిడిఎస్, మీరు మీ నలుగురు కూర్చొని దాన్ని సార్ట్అవుట్ చేసి నాకు ఏదో ఒకటి చెప్పాలి. చెప్తే మాట్లాడతాం, మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము, వారి పైకి మాట్లాడాలంటే చెప్తారు.
ఈ ఇయర్ ఒంగోలు సబ్ డివిజన్లో 49 cases against 83 cases that were registered in 24. Out of 49, last time మీరు రివ్యూ చేసినప్పుడు ఈ కేసెస్ ఎవరి దగ్గర ఇన్వెస్టిగేషన్ ఉన్నాయి దాని మీద there was some ambiguity sir. SDPO Ongole దగ్గర ఉన్నాయా, ఉమెన్ డిఎస్పీ దగ్గర ఉన్నాయని. అందుకోసం చెప్పి దాన్ని కొంచెం సెగ్రిగేట్ చేసి చేశాను sir. 10 cases are with Ongole SDPO, 9 cases are with women DYSP sir. దీంట్లో మనము కేసెస్ కూడా ఛార్జ్ షీట్ చేసాం. ఆల్రెడీ 4 కేసెస్ ఛార్జ్ షీట్ చేసాం సార్. ఇంకొక 5 కేసెస్ పోలీసు డిస్పోజల్ అయినాయి.
So 21 cases మనకు ట్రయల్లో పెండింగ్ ఉన్నాయి సార్. తర్వాత మన దర్శి సబ్ డివిజన్కి వస్తే సార్, ఇయర్ 14 కేసెస్ రిపోర్ట్ అయినాయి. 4 కేసెస్ యూఐలో ఉన్నాయి, 4 కేసెస్ డిస్పోజ్ అయినాయి సార్, 1 కేసు ఛార్జ్ షీట్ అయింది, 5 కేసెస్ ఫైనలైజ్ చేశారు. అట్లాగే మనకు కనిగిరి సబ్ డివిజన్కి వస్తే 16 కేసెస్ అయినాయి against 9 cases in 24. So they have already been sent. ఒక 19 కేసెస్ ఎఫ్ఐఆర్స్ చేయాల్సి ఉంది సార్. అట్లాగే కేసెస్ మనకు
అది జరిగే ముందు రోజు వారం నుంచి 10 రోజుల ముందు నుంచే ఒక కర్టెన్ రైజర్ కింద మేము దాన్ని బాగా పబ్లిసిటీ చేస్తాం సార్. కంపల్సరీగా చేయాలని చెప్పాం. అక్కడ ఉన్నటువంటి ఆఫీసులు అందరూ కూడా అటెండ్ అవ్వాలని కూడా మొన్న ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడి నుంచి అట్లా జరుగుతాయి. ఆ ల్యాబ్స్ ఉన్నట్టు కరెక్టే, మేము కూడా అగ్రి అవుతాం.
యూస్ఫుల్ సార్. జనరల్గా ఏమవుతుందంటే మనం జనరల్గా ఫండ్స్ ఇస్తున్నప్పుడు due to practical political problems generally OC colony other కాలనీస్లో పెట్టడం జరుగుతుంది. స్పెసిఫిక్గా it should be done only in SC colonies అంటే it be కొద్దిగా it may be useful అనేది నా అభిప్రాయం. రేపు పంచాయతీ ఎలక్షన్స్ ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి ఏదైనా ఎవరికైనా బరియల్ గ్రౌండ్ డోనర్స్ ఏమైనా ఇస్తే వాళ్ళ పేర్లు అఫీషియల్గా రాయడానికి అలాంటి ఏదైనా ఉంటే some people may come forward. So that ఎందుకంటే వాళ్ళ తాత ముత్తాతల పేరు మీద ఏమైనా ఉంటే కొంతమంది మైట్ కమ్. కొద్దిగా ఎలక్షన్ సీజన్ వచ్చినప్పుడు కూడా సో దాన్ని అఫీషియల్గా if somebody donates we can will put it అని చెప్తే that might useful అనేది నా అభిప్రాయం సార్.
పబ్లిక్కి వీళ్ళు అందుబాటులో ఉండట్లా. ఎంతసేపటికి ఏంటంటే మాకు వీడియో కాన్ఫరెన్స్ ఉంది, టెలికాన్ఫరెన్స్ ఉంది, లేకపోతే ఇవి చెప్పుకుంటా టైం పోతుంది. పబ్లిక్ ఏమో మీకు గ్రీవెన్స్కి ఎక్కువ వస్తూ ఉన్నారు. మీ గ్రీవెన్స్కి వచ్చే వాళ్ళు కూడా మీరు కొంచెం పర్సూ చేయాలి సార్ అది కూడా. ఎందుకంటే ఎస్పీ గారి దగ్గరికి మీ దగ్గరికి మండే మండే వస్తారు కాబట్టి రిపీట్గా కొంతమంది కావాలని చెప్పేసి పెట్టేవి కూడా జరుగుతూ ఉన్నాయి. దాన్ని మీరు కొంచెం పర్సూ చేసి వీళ్ళు అసలు ఎవడు వస్తున్నారు, ఇది కరెక్టా కాదా, ఎందుకంటే పైనేమో మనకి ఇమీడియట్గా మీరు సార్ట్ అవుట్ చేయండి, ఇమీడియట్గా మాకు పంపించండి అనేమో పైన మీకు చెప్తున్నారు, మీరేమో ఇక్కడ కింద వాళ్ళు మీకు చెప్తున్నారు, వీళ్ళు ఏదో ఒకటి రాసి పంపించటం, దానివల్ల కరెక్ట్ ఫ్యాక్ట్ అనేది మనకు రావట్లేదండి. అది ఒకటి మనం పర్సూ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం.
నియోజకవర్గంలో ఎక్కువగా మా యొక్క ఎస్సీ ఎస్టీ సోదరులకు సంబంధించి శ్మశాన వాటికలు అనేటువంటిది వారికి లేకపోవడం ఇవి కొంత ఇబ్బందిగా ఉంది మా నియోజకవర్గంలో. నేను గౌరవ మంత్రి గారిని అలాగే గౌరవ కలెక్టర్ గారిని వారిని అడుగుతా ఉన్నాను, ఈ శ్మశానానికి మీరు రెవెన్యూ మన తహసీల్దార్ వాళ్ళకి చెప్పి ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో వాళ్ళకి శ్మశాన స్థలాలు అలొకేట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. అలాగే ఎస్టీ హాస్టల్స్ కానీ ఎస్సీ హాస్టల్స్లో కూడా మంత్రి గారు కొంచెం నిధులు మాకు బాగానే ఇచ్చారు, అయినా కూడా ఇంకా కొన్ని మాకు వాటికి కండిషన్స్ కొంచెం ఇంప్రూవ్ చేయవలసినటువంటి అవసరం ఉంది, వాటిని కూడా చేయవలసిందిగా మంత్రి గారిని నేను కోరుతా ఉన్నాను. ఇదే కాకుండా కొంత ఏంటంటే మనకి ఎస్సీస్కి వీళ్ళకి సంబంధించింది హౌసెస్ రిక్వైర్మెంట్ కూడా ఉంది వాళ్ళకి, వారికి సంబంధించినటువంటివి నేను ఎస్పీ గారిని కూడా కోరేది, ఎవరైనా ఎస్సీ ఎస్టీల మీద ఉన్నటువంటి పెండింగ్ కేసెస్ ఏమైనా ఉన్నా కూడా వాటిని కూడా ఇచ్చేసి, తప్పు చేసినటువంటి ఎవరైతే ఎస్సీ ఎస్టీల మీద అకారణంగా చేసినటువంటి వ్యక్తులు ఉంటే ఆ కేసెస్ని బుక్ చేయించి కొంత గట్టిగా పనిష్ చేసేలాగా చర్యలు తీసుకోవాలి.
So seriously, and also the minutes of the meeting which recorded will be taken very seriously, and also from district side we will take all steps to ensure the safety and fraternity.
So ఇప్పుడు మనం మాట్లాడుకున్న దాని ప్రకారం బరియల్ గ్రౌండ్స్ది ముఖ్యమంత్రి గారు కూడా చాలా సీరియస్గా తీసుకుంటారు. వీటన్నిటి మీద కూడా ఎక్కడైతే మనం ఇవ్వాల్సిన అవసరాలు ఉన్నాయో అన్నింటి కూడా సర్వే చేయించమని చెప్పి రిపోర్ట్ చేయమన్నారు. దాదాపుగా చాలా చోట్ల అన్ని కలెక్టరేట్స్ నుంచి కూడా గవర్నమెంట్ రిపోర్ట్ రావడం కూడా జరిగింది. ఇందాక కనిగిరి ఎమ్మెల్యే గారు చెప్పినట్లు మనకి కనిగిరిలో గవర్నమెంట్ ల్యాండ్ అవైలబిలిటీ ఉన్నప్పటికీ కూడాను ఆ రెసిడెన్షియల్ హ్యాబిటేషన్ దగ్గరలో ఉండేటువంటి ప్లేసెస్ని అవి కనుక అందుబాటులో లేకపోతే మనం ల్యాండ్ ఎక్విజిషన్ ప్రపోజల్ అయినా రెడీ చేసుకుందాం. అది ఈరోజు మనం చేస్తాం కాకపోయినా భవిష్యత్తులో చేసేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది దాని గురించి. అదేవిధంగా కనిగిరి మన గిద్దలూరు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇన్కంప్లీట్ అంబేద్కర్ బిల్డింగ్స్కి మీరు ఏదైతే పాత శాంక్షన్స్ ఉన్నాయో ఆ శాంక్షన్స్తో పాటు ఇప్పుడు న్యూ ఎస్టిమేషన్ వేసి ఇన్కంప్లీషన్ కంప్లీషన్ కోసం సంబంధించినటువంటి రిక్వెస్ట్ మీరు పంపించినట్టయితే నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో వాటిని క్లియర్ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా మన ఒంగోలు ఎమ్మెల్యే గారు చెప్పినట్లు అంబేద్కర్ భవన్కి రెనోవేషన్ వాటికి ఒక 75 ల్యాక్స్ కలెక్టర్ గారు కూడా నిన్నది డిఎంఎఫ్ నుంచి ఏమన్నా ఉంటే అది ఆ డిఎంఎఫ్ గ్రాంట్ నుంచి ఆ 75 ల్యాక్స్ ఇచ్చినట్టయితే అది మన జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి అంబేద్కర్ బిల్డింగ్ కాబట్టి అది క్లియర్ అవుతుందని చెప్పేసి కూడా నేను కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నామండి. అదేవిధంగా సాదా బైనామాలకి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇది కలెక్టర్ గారికి ఏంటంటే నేను ఆర్డీఓలు కూడా చెప్పేది, ఎస్సీ ఎస్టీలకు ఇచ్చినటువంటి అసైన్డ్ భూముల్లో వాటిలో కూడా ఏదైనా మనకి ఉన్నట్లయితే వాళ్ళల్లో ఆ కుటుంబ సభ్యులకి మధ్యలో కనుక ఉన్నట్టయితే వాటిని మనం సాదా బైనామాలు చేసే అవకాశం చూడాలి. ఇది చేసేటప్పుడు మనకు కొన్ని ఫాల్స్ కూడా వస్తాయి. చాలా జాగ్రత్తగా తప్పుడే కాకుండా విచారణ చేసి ఒకటికి రెండు జెన్యున్గా అనుకున్నప్పుడు సాదా బైనామాల్లో ఈ అసైన్ ల్యాండ్స్ కూడా ఒకసారి పరిగణలో తీసుకుంటే బాగుంటుంది అనేది నేను కలెక్టర్ గారిని కూడా ఒకసారి అవసరం డిఆర్ఓ దీని మీద ఇంటర్నల్ రెవెన్యూలో ఒకసారి డిస్కస్ చేసుకొని ఈ పర్మిట్ చేసుకుని సాదా బైనామాలు అండి అదే.